Hello friends, welcome back to our channel.
Hi hi hi. ఇప్పుడు ఇవాళ ఏం చేద్దాం?
ఈరోజు हम लोग ప్లాన్ किए थे ना,
ఇవాళ మేము మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా అయ్యే quick and fast tasty recipes చూపించేస్తాం.
వచ్చేయండి, వచ్చావు.
వచ్చేయండి. వచ్చు.
సో ఫస్ట్ ఏం చేస్తావా?
ఫస్ట్ ఈజీ అండ్ జల్దీ అయిపోయే fast easy and quick recipe rava kesari చేసేసుకుందాం.
తొందరకి అయిపోయింది వాళ్ళ.
ఓకే, ఫస్ట్ దీనికి ఏం చేయాలంటే, ఇగో నేను ఈ గ్లాస్ తీసుకుంటున్నా, కనబడుతుందా?
సరే.
ఈ స్మాల్ గ్లాస్, ఈ స్మాల్ గ్లాస్ తోటి ఒక 1 గ్లాస్ ఆఫ్ రవ్వ తీసుకుంటున్నా, బొంబాయి రవ్వ.
చిన్న గ్లాస్.
ఓకే, ఇదే గ్లాస్ మనం ఎంతైతే బొంబాయి రవ్వ మెజర్ చేసామో ఈ గ్లాస్ తోటి, ఇదే గ్లాస్ తోటి షుగర్ కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోవాలి.
సేమ్ క్వాంటిటీ.
సో ఇప్పుడు దీన్ని మనం కొంచెం నెయ్యి వేసుకొని దీన్ని వేయించుకోవాలి.
ఫస్ట్ సైడ్ करके रख लिया. కొంచెం నెయ్యి.
కొంచెం నెయ్యి వేసుకొని పొద్దున మార్నింగ్ మార్నింగ్ లేచిన కాడి నుంచి
మార్నింగ్ 3 o'clock उठ के స్నానం करके కుకింగ్ చేస్తావా?
అన్నీ చెయ్యాలి. అంటే అమ్మవారి మీద ఉన్న భక్తితోటి మనం అన్నీ చేసి పెడుతున్నాం అన్నమాట. అదే అయితే ఇది కొంచెం మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలన్నమాట.
కరెక్టే.
కొంచెం మంచిగా బాగా వేగిన తర్వాత తీసేసుకుందాం. చూడు మంచిగా కలర్ చేంజ్ అయింది అండ్ మంచిగా స్మెల్ కూడా వస్తుంది కదా. ఇది ఇప్పుడు మనం సైడ్కి పెట్టేసుకుందాం.
गोल्डन ब्राउन है तो साइड में పెట్టేస్తావా?
సైడ్కి పెట్టేసుకొని జీడిపప్పు కిస్మిస్ ఏం చేసుకుందాం.
हाँ,
ఓకే,
तो फर्स्ट कर लो. तुम भूल गया क्या? फर्स्ट में करके रख देते थे हमेशा.
ఏంటిది?
ఫస్ట్ జీడిపప్పు కిష్మిష్ को ఫ్రై करके సైడ్ లో పెట్.
ఫస్ట్ ఎవరైనా అదే చేస్తారు, కానీ మనకి ఇప్పుడు అది కూడా రవ్వ కూడా రోస్ట్ చేయాలి కదా. సో అందుకనే ఒకటేసారి.
మంచిగా గోల్డెన్ బ్రౌన్. ये तो చాలా ఈజీ రెసిపీ है రవా కేసరి.
చాలా చాలా అంటే చాలా easy, fast, quick, tasty recipe. జీడిపప్పు కూడా మంచిగా వేగిపోయినాయి కదా, సో దీన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ఓకే,
ఓకే, it's అయిపోయింది.
అయిపోయింది. సో అది పక్కన పెట్టేసుకున్నాం కదా.
अभी जितना हम लोग का वो लिए थे रवा, उसका डबल वाटर.
అవును, ఇప్పుడు షుగర్ కూడా సేమ్ మనం ఇదే గ్లాస్ తోటి తీసుకోవాలి.
సో ఇది ట్రిపుల్ లే రే.
2
3.
3 3 glasses of water. ఈ మెజర్మెంట్స్ చేస్తే ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది రీతా.
అవునా?
ఇది జస్ట్ మనం కొంచెం వాటర్ లిడ్ క్లోజ్ చేద్దాం.
వేగిన తర్వాత,
వేగిన తర్వాత కాదు, కాగిన తర్వాత
కాగిన తర్వాత వాటర్ ఉడికించిన తర్వాత.
మరిగించుకోవాలి.
అరే अच्छा कुछ नहीं है क्या?
ఇధర్ వాటర్ కాగిన తర్వాత
ఇప్పుడు మెజర్ చేసి పెట్టుకున్నాం అదే గ్లాస్ తోటి ఈ షుగర్ వేసేసుకోవాలి. ఆ షుగర్ వేసుకొని మంచిగా కరిగిపోవాలి షుగర్. తర్వాత కొంచెం కలర్ వేసుకుందాం.
तो रवा केसरी में कलर डालते हैं, Orange colour.
కొంచెం. మన ఇష్టం, అది కేసరి ఎల్లో ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు.
हाँ, तो केसर भी डाल सकते हैं।
అంటే ఎవరి ఇష్టం. అవును, కేసరి కూడా వేసుకోవచ్చు.
सैफरन तुम लाए थे ना? का
అవును, ఉంటే వేసుకోవచ్చు మనకి.
हाँ, वो चॉइस है तुम्हारा।
చూడు, షుగర్ కరిగిపోయింది కదా, సో కొంచెం కలర్.
अच्छा, इसमें डाल కొంచెంగా చాలా
తుమ్ దాలో మే. ఇలా మంచిగా.
చాలా रेगुलर भी घर में बनाते हैं हम लोग सूजी।
అవును,
और just like that only little different process.
అంతే.
Halwa, we tell it halwa, इसमें बस कलर आया है।
అది మన ఇష్టం, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు కానీ.
तो नहीं, फेस्टिवल्स में थोड़ा अच्छा दिखता है, कलरफुल है तो, है ना?
అవును అవును.
अब रेगुलर यूज के लिए तो कोई कलर्स एंड ये सब यूज नहीं करता है।
కొంచెం సిమ్లో పెట్టుకొని మంచిగా కుక్ చేసుకోవాలి.
ये ఒకటికి రెండు.
ఒకటికి రెండు వేసుకున్నాం అనుకో బాగా గట్టిగా అయిపోతుంది. సో ఒకటికి 3. చూడు ఇప్పుడు దగ్గరకు అయింది కదా, సో ఇందులో కొంచెం మనం నెయ్యి వేసుకుందాం. కొంచెం నెయ్యి వేసుకొని లాస్ట్లో
నెయ్యి ఎక్కువ डाले तो टेस्ट अच्छा आता है
బహుత్ అచ్చా రేతా.
एंड सॉफ्ट भी रहता बोला है।
అవును, ఇప్పుడు వేయించి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్
చూడు कितना।
అచ్చా హో గయా నా. సో ఇది క్లోజ్ చేసేసి అయిపోయింది, ఆఫ్ చేసేసుకుందాం
ये कंसिस्टेंसी में ऑफ कर देना है।
అంతే. చూడు టైట్ అయిపోయింది కదా, ఇది మనం పక్కన పెట్టేసుకుందాం.
थोड़ा और, हाँ, थोड़ा और सॉलिड हो जाता है कैसे।
కొంచెం పక్కన పెట్టుకుంటే గట్టిగా అయిపోతుంది. సో ఇప్పుడు అసలు మనం ఏమి అవసరమే లేదు, మంచిగా ఈ కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకుంటే పర్ఫెక్ట్ వస్తుంది. రవ కేసరి అయిపోయింది కదా, సో చూడు
కాజు పెట్టుకో అక్కడికి,
పెడతా అక్కడికి.
లుక్ మంచిగా దిగుతా,
చూడు మన రవ కేసరి ఎలా ఉంది, టెక్స్చర్ ఎలా ఉంది
టెక్స్చర్ చాలా బాగుంది.
చూడు.
ఓ ఈ రవా కేసరి చాలా టేస్టీ ఉంది. Sweet sweet perfect measurements से ले तो।
perfect పర్ఫెక్ట్గా మెజర్మెంట్స్, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్తో చేసుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఖచ్చితంగా కుదిరి తీరుతుంది అంతే. ఏమంటావు?
సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఫెస్టివల్స్ మే కంపల్సరీ ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అవును
కరెక్టేనా? అవి ఫుల్ ఫెస్టివల్స్ కమింగ్.
అవును.